Sheikh Hasina సర్కార్ కూలిపోయి తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడ్డాక భారత్తో బంధం ఒకప్పటిలా ఉండదనేలా హింట్స్ ఇచ్చిన బంగ్లాదేశ్ ఇప్పుడు యూటర్న్ తీసుకుందా అంటే అవునని తెలుస్తోంది. భారత్తో ఉన్న స్నేహాన్ని కొనసాగించేందుకు బంగ్లాదేశ్ ఇప్పుడు ఆసక్తి చూపిస్తోంది. ఒకప్పుడు హెచ్చులకు పోయిన బంగ్లాదేశ్ మళ్ళీ భారత్తో దోస్తీకి ఎందుకు ఆసక్తి చూపిస్తున్నట్టు ఈరోజు భారత్ మ్యాటర్స్ లో. sheikh hasina సర్కార్ కూలాక బంగ్లాదేశ్తో భారత్ బంధం కాస్త క్షీణించడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. sheikh hasina భారత్లో ఆశ్రయం పొందడంపై బంగ్లాదేశ్ తన అసంతృప్తి వ్యక్తం చేసింది. మరోవైపు చైనా, పాకిస్తాన్లతో దోస్తీకి బంగ్లాదేశ్ ఎక్కువగా ఆసక్తి కనపరుస్తుండడం కూడా భారత్కు నచ్చలేదు. అయితే గత ఏడాది డిసెంబర్లో విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ బంగ్లా పర్యటనతో ఈ టెన్షన్స్ కాస్త సద్దుమణిగాయి. మన దౌత్య విధానాన్ని ఆ దేశానికి స్పష్టంగా వివరించడంతో బంగ్లాదేశ్ చాలా వరకు మెత్తబడింది. అయితే సంక్షోభం నుంచి బయటపడి మళ్లీ ఆసియాలో తన ఇన్ఫ్లుయెన్స్ కూడా పెంచుకోవాలని చూస్తున్న బంగ్లాదేశ్కు భారత్ అవసరం తప్పదనే విషయం స్పష్టమైంది. అందుకే ఇప్పుడు మళ్లీ భారత్తో స్నేహగీతం పాడేందుకు సిద్ధమైంది. ఇటీవల మస్కట్లో జరిగిన ఇండియన్ ఓషన్ కాన్ఫరెన్స్ లో విదేశాంగ మంత్రి జైశంకర్తో బంగ్లాదేశ్ విదేశీ సలహాదారు తౌహిద్ హుస్సేన్ చర్చలు జరిపారు. ఈ సందర్భంగా Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation ప్రస్తావన వచ్చింది. ఇందులో బే ఆఫ్ బెంగాల్ పరిధిలో ఉన్న India, Bhutan, Bangladesh, Myanmar, Thailand, Nepal, Sri Lanka మొత్తం ఏడు సభ్య దేశాలు ఉన్నాయి. దీనికి మార్చి రెండు వేల ఇరవై రెండు నుంచి థాయిలాండ్ చైర్మన్ గా వ్యవహరిస్తుండగా భారత్ రెండు వేల ఇరవై మూడు నుంచి సెక్రటరీ జనరల్ గా ఉంది. ఈ ఏడాది ఏప్రిల్ మూడు, నాలుగు తేదీలలో నిర్వహించే బైమ్స్టిక్ సమావేశానికి భారత ప్రధాని మోదీ, బంగ్లాదేశ్ ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్లు హాజరవుతున్నారు. ఈ సందర్భంగా థాయిలాండ్ నుంచి చైర్మన్ బాధ్యతలను బంగ్లాదేశ్ తీసుకుంటుంది. ఇందుకు భారత్ మద్దతును బంగ్లాదేశ్ ఆశిస్తోంది. అంతేకాదు, ఓవైపు పాకిస్తాన్తో దోస్తీ పెంచుకునేందుకు తహతహలాడుతున్న బంగ్లాదేశ్ సార్క్ కూటమిని పునరుద్ధరించాలని భారత్కు విజ్ఞప్తి చేస్తోంది. భారత్ పాక్ మధ్య సంబంధాలు క్షీణించిన కారణంగా సార్క్ కూటమి నిర్వహణ నిలిచిపోయింది. దీనిని మళ్లీ పునరుద్ధరించమని కోరడం వల్ల పాక్ కు ఫేవర్ చేయడంతో పాటు తన ఇన్ఫ్లుయెన్స్ కూడా పెంచుకోవచ్చని బంగ్లాదేశ్ ఆశిస్తోంది. ఇదంతా ఇండియా సపోర్ట్ వల్లే సాధ్యమని గ్రహించే దోస్తీ పెంచుకునేందుకు ప్రయత్నిస్తోందని విశ్లేషకులు చెబుతున్నారు.